హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి మీ విషయంలో అనేది. అండ్ ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lover, secret crush ఉన్నా కూడా, ఎవరైనా నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, బ్లాకులు చేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేద్దాము. అండ్ మీ పర్సన్ నేమ్ని ఇప్పుడు త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ నెక్స్ట్ యాక్షన్. మా వ్యూవర్స్ విషయంలో మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me person మిమ్మల్ని ఒక సపోర్ట్ లాగా చూస్తున్నారు. చాలా మంది చూస్తున్న వ్యూవర్స్లో మీరు మనీ పరంగా వాళ్ళకి చాలా హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుంది. అంటే కొంతమంది ఏమో మీకు మీ పర్సన్కి రిలేషన్ చాలా ఇయర్స్ నుంచి ఉంది. కొంతమందికి అయితే రీసెంట్ కూడా అయి ఉండొచ్చు, బట్ కొంతమందికి చాలా మందికి ఎక్కువ ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్కి మీరు మనీ కూడా చాలా హెల్ప్ చేసి ఉండొచ్చు అండి. మనీ మనీ పరంగా కూడా మీరు మీ పర్సన్కి హెల్పింగ్గా ఉండొచ్చు. ఇంకోటి మీ పర్సన్కి మీరు ఫిజికల్ సపోర్ట్ కూడా ఇచ్చి ఉండొచ్చు. అన్ని విధాలుగా కూడా ఈ పర్సన్కి మీరు వైఫ్ మెటీరియల్, హస్బెండ్ మెటీరియల్ లాగా సపోర్ట్గా ఉన్నారు. ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే చాలా సపోర్టివ్గా మీ పర్సన్కి మీరు ఉన్నారు. అంటే మీ పర్సన్కి మీరు చాలా సపోర్టివ్గా, కంఫర్ట్గా ఉన్నారనమాట. అంటే మీ పర్సన్ మీతో ఉంటే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. వాళ్ళు చాలా సపోర్ట్, మీ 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 సపోర్ట్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఫిజికల్గా కానీ, ఎమోషనల్గా కానీ, హెల్పింగ్గా కానీ, మా ఏ విధంగా చూసుకున్నా మీ సపోర్ట్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. మీతో ఉండే రిలేషన్ని వాళ్ళు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారు తప్ప ఎందుకు ఉండాలి ఈ పర్సన్తో అని లేదు. వాళ్ళకి చాలా హోమ్లీ లాగా, అంటే చాలా బాగా కంఫర్ట్ అంటే తెలుసుగా, సౌకర్యవంతంగా, అంటే చాలా కంఫర్ట్గా పీస్ఫుల్గానే ఉంది. మీతో ఉన్న రిలేషన్ వాళ్ళకి కంఫర్ట్గానే ఉంది. ఇప్పుడు కూడా అలాగే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అందుకే ఈ రిలేషన్ నుంచి వాళ్ళు వదులుకోవాలంటే వదులుకోలేకపోతున్నారు. Because ఈ రిలేషన్లో ఏంటంటే ఈ ఇలాగే మీతో మీ పర్సన్ ముందుకు వెళితే వాళ్ళ ఫ్యూచర్ బాగుండిద్ది అనుకుంటున్నారు. అంటే మీతో వాళ్ళు రిలేషన్లో ముందుకు వెళ్ళడం అది గుడ్ స్టెప్పే కానీ బ్యాడ్ స్టెప్ కాదు, రాంగ్ స్టెప్ కాదు అనుకుంటున్నారు. సో మనం రిలేషన్లో ఒకరితో ఉన్నప్పుడు ఫ్యూచర్లో వెళ్తే బాగుండిద్దా లేదా అని అనుకుంటాం కదా. అలాగే మీ పర్సన్ మీ గురించి మీతో కనుక రిలేషన్ కంటిన్యూ చేస్తే బాగుండిద్ది, ఫ్యూచర్ బాగుంటుంది, నా పర్సన్తో నా రిలేషన్ ఫ్యూచర్లో ఇంకా బాగుంటుంది అంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు తప్ప ఇలా బ్యాడ్ ఫీలింగ్, నెగిటివ్ ఫీలింగ్ అనేది లేదు. మీతో రిలేషన్లో ఉంటే బాగుంటుంది, హ్యాపీగా వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ మీకు వాళ్ళకి మధ్య చాలా ఇంతకుముందు గడిపిన క్షణాలు, మెమొరీస్, గుడ్ మెమొరీస్, కనెక్షన్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అందుకే ఈ పర్సన్ ఏంటంటే అంత స్ట్రాంగ్ రిలేషను ఆల్రెడీ మీ పర్సన్కి మీరేంటో తెలుసు కాబట్టి మీతో ఫ్యూచర్ కూడా బాగుంటుంది అని చాలా పేషెన్స్గా చూస్తున్నారు. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మీతో రిలేషన్ అనేది బిల్డ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. కానీ ఎక్కడ కూడా రిలేషన్ని ఇంకా గ్రోత్ చేసుకోవాలి, ఇంకా ఇంకా రిలేషన్ హై చేసుకోవాలి. ఈ రిలేషన్ వాళ్ళకి మీతో ఉంటే బాగుంటుంది, మీరు ఉండాలి అని అయితే వాళ్ళకి ఆలోచనలో ఉంది. ఇంకోటి, ఈ పర్సన్ వాళ్ళకి హానెస్ట్ ఫీలింగ్స్ ఉంటాయి అండ్ వాళ్ళకి ప్రేమ ఉంటుంది. కాకపోతే ప్రేమ ఉన్నా కూడా మనసులో మాటలు ఏంటంటే కొంచెం హార్ష్గా మాట్లాడతారు. కొంతమంది కోపం వచ్చినప్పుడు నువ్వు నాకు అక్కర్లేదు, నువ్వు నాకు ఇష్టం లేదు, నువ్వు నాకు కాల్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు, నీకు నాకు సంబంధం లేదు, ఈ విధంగా మాట్లాడొచ్చు. కొంచెం హార్ష్గా బిహేవ్ చేస్తారు. నేను చెప్ అంటే వాళ్ళు చెప్పినప్పుడే మీరు చెయ్యాలంటే కొంచెం ప్రాక్టికల్గా ఉండి మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకుంటారు. అది వాళ్ళ మనస్తత్వం. అది అంటే కొంచెం ప్రాక్టికల్ వేలో ఉంటారనమాట. ఎక్కువగా కొంచెం ప్రాక్టికల్ వే కనిపిస్తుంది. అప్పుడప్పుడు కొంచెం ప్రాక్టికల్గా థింక్ చేసే వ్యక్తి. వీళ్ళకి ఇష్టాలు ఉంటాయి కానీ అదేదో స్మూత్ వేలో చెప్తే అయిపోతుంది ఏదైనా కానీ. ఇప్పుడు మీకు కొంచెం మంచి మాటలే మీతో మాట్లాడినా కూడా స్వీట్గా మాట్లాడితే అయిపోతుంది కదా. అలా స్వీట్గా మాట్లాడకుండా కొన్ని కొన్ని స్వీట్గా మాట్లాడేసిన మాటలు కూడా కొంచెం హార్ష్గా మాట్లాడటం, లేకపోతే నార్మల్గా మాట్లాడటం. మీరేంటంటే కొంచెం లవబుల్గా మీ పర్సన్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తే వాళ్ళు ఏంటంటే కొంచెం ప్రాక్టికల్గా మాట్లాడతారనమాట. సో ఆ ప్రాక్టికాలిటీ అనేది మీ పర్సన్లో ఉంది. కానీ వాళ్ళకి ప్రేమ అయితే హానెస్ట్గానే ఉంది. వాళ్ళు బిహేవ్ చేసే తీరు ఈగో యాటిట్యూడ్తో కలిపి ఉంటుంది. సో ఈ పర్సన్కి అంటే చాలా డిస్టర్బ్గా కనిపిస్తున్నారు, ఆలోచిస్తున్నారు, చాలా ఆలోచనలు. మీ పర్సన్ని మీ దగ్గరికి రాకుండా కొంతమంది ఆపుతా ఉండి కూడా ఉండొచ్చు. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ third person, third party, romantic third party or other third party, family, మీ మధ్య ఉన్న గొడవలు, మనస్తత్వ మనస్తత్వాలు, మీరు మీరు అనుకున్న మాటలు ఇంకా ఆ పర్సన్ మనసులో కదులుతూ అలా ఈ పర్సన్ డిస్టర్బ్ చేస్తూ ఉన్నాయి. సో ఈ పర్సన్కి ఏంటంటే చా అంటే నైట్ కూడా నిద్రపోయే ముందు కూడా ఈ పర్సన్ బాగా ఆలోచిస్తున్నారండి. మీరు నైట్ నిద్రపోయే ముందు కూడా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఆ రోజు వాళ్ళకి ఏంటంటే నిద్రపోయే ముందు మీరు ఎక్కువగా వాళ్ళకి గుర్తొస్తున్నారు అనమాట. ఒక్కొక్కసారి ఆలోచనలతో వాళ్ళకి నిద్ర కూడా పట్టట్లేదు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మేబీ మీ మీరు కూడా అంతే ఉంటే మీ ఎనర్జీస్ వాళ్ళకి కనెక్ట్ అవుతూ ఉన్నాయి. సో మీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళ ఆలోచనలో మీరున్నారు. ఇష్టం లేకపోతే ఓవర్ థింక్ చెయ్యరు కదా. అండ్ ఈ పర్సన్కి మీరు వైఫ్ ఆర్ హస్బెండ్ అయితే తిరిగి మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి కలుసుకోవాలి అని ఉంది. ఒకటి పిల్లలు పిల్లలు ఉంటే పిల్లల కోసం, లేదా పిల్లలు లేకపోయినా మీ బంధం నిలబడటం కోసం మళ్ళీ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు.
అండ్ ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయినా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీతో కలిసి మీ పర్సన్కి మళ్ళీ కలవాలి, మీతో కలిసి సంతోషంగా ఉండాలి అనిపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్కి ప్రేమతో ఉంది మీ రిలేషన్ అనేది, ప్రేమగా కోరుకుంటున్నారు. మీరు వాళ్ళకి ఆ ఫ్యూచర్లో కూడా వాళ్ళు మీతో మీరు వాళ్ళతో ఉండాలి అని అనుకుంటున్నారు. చాలా ఫీల్ అయ్యారండి వాళ్ళు మీ ప్రేమని, చాలా చాలా ఫీల్ అయ్యారు. మీరు వాళ్ళ పక్కనుంటే చాలా బాగుండు అని ఫీల్ అవుతున్నారు. మంచి ఫీలింగ్స్ ఉన్నాయి, చాలా పాజిటివ్గా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే చెప్పాను కదా, ఈ పర్సన్కి ఉన్న మైనస్ ఏంటంటే అంత ప్రేమ ఉన్నా కూడా సరిగా చూపించకపోవడం, ఈగో ఉంటుంది వీళ్ళకి. మైనస్ పాయింట్ వచ్చి ఈగో యాటిట్యూడ్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు వాళ్ళకి మీరంటే మీరు మీకు వాళ్ళంటే ఇష్టం కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళరనే ఆ ధీమా అనేది వాళ్ళకి ఉంది కాబట్టి ఒక్కోసారి మీరు అవే వాళ్ళు అవాయిడ్ చేసినా కానీ మీరు అవాయిడ్ చేసినా వాళ్ళు త్వరగా దిగరు అనమాట. ఎందుకంటే మీరు వస్తారని వాళ్ళకి తెలుసు. పైగా వాళ్ళకి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. వాళ్ళు వాళ్ళు ఒక మెట్టు దిగాలన్నా కూడా చాలా టైం తీసుకొని దిగుతారు. అలా కొంత ఒక్కొక్కసారి వీళ్ళకి ఈగో యాటిట్యూడ్ అనేది మీ రిలేషన్లో వీళ్ళ మీ పర్సన్ మెయిన్ రోల్ చేస్తుంది అనమాట. వీళ్ళకి ఈగో యాటిట్యూడ్ అనేది కూడా చాలా చాలా ఎక్కువ. అండ్ మైండ్ గేమ్ కూడా ఆడుతుంటారు. వాళ్ళే వస్తారులే అంటే మీరు వస్తారని ధీమా ఉంది, రాకపోతే వాళ్ళే వస్తారు ఈగో తగ్గించుకొని, చూస్తారు చూస్తారు. బట్ రాని పక్షంలో వాళ్ళు ఈగో కూడా తగ్గించుకుంటారు. అదర్వైజ్ వాళ్ళు మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళకి ప్రేమ ఉంది, ఆ బాగా ఇంపార్టెంట్ అయితే తప్ప తిరిగి మీరే వస్తారులే అని ఎక్కువగా అనుకునే టైప్ మెంటాలిటీ ఉంది. సో మైండ్ గేమ్ బాగా ఆడతారు. మైండ్ గేమ్ అంటే ఏం లేదు, ఆ పర్సన్కి నేనంటే ఇష్టం కాబట్టి ఎక్కడికి పోదు అనే ఆలోచనలు ఉంటాయి అన్నమాట. ఇలాంటి మైండ్ గేమ్లో కూడా ప్లే చేస్తూ ఉంటారు. మీరే వాళ్ళు చేసి చేసేలాగా చేయడం. కొంతమంది అయితే ఆ మాస్టర్ ప్లాన్స్ కూడా ఉంటాయి. వాళ్ళు సడన్గా సైలెంట్ అయ్యి మేము మీరు వాళ్ళని ఎంత ఇష్టపడుతున్నారని తెలుసుకోవడానికి వాళ్ళు చేసి చేయడము, ఇలా మీరు చేసి చేస్తారని వాళ్ళు ఒక మైండ్ గేమ్ అనేది ఆడుతుంటారు అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళకి బాగా తెలుస్తుంది మీకు మీరు అంటే మీకు వాళ్ళంటే చాలా ఇష్టం అని వాళ్ళకి ఫుల్ క్లారిటీ ఉంటుంది కాబట్టి ఇక వాళ్ళు మీరు ఎక్కడికంటే మీరు ఎక్కడికి వెళ్ళరని వెళ్ళరని తెలుసు కాబట్టి వాళ్ళు కొంచెం ఈగో యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉంటారు, మంచి గేమ్ ఆడుతుంటారు. బట్ వీళ్ళు ఏదో ఫ్లట్టింగో మోసమో కాదు, జస్ట్ మీరు ఎక్కడికి పోరని తెలుసు కాబట్టి ఆ ధీమా అనేది వాళ్ళకు ఉంటుంది. మీకేంటంటే వాళ్ళు వెళ్ళిపోతారన్న భయం మీకుంది, మీరు వెళ్ళిపోతారన్న భయం వీళ్ళకి లేదు. సో అందుకని వీళ్ళు ఆ విధంగా యాటిట్యూడ్ ఈగోతో ఉంటారు. అదర్వైజ్ ఈ పర్సన్కి సీరియస్గానే ఉన్నారు, మీ రిలేషన్షిప్ని సీరియస్గానే తీసుకుంటున్నారు. అండ్ మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. యాక్షన్కి చాలా స్ట్రాంగ్ పాసిబిలిటీ ఉంది. మీ మీ కేరింగ్, మీ లవ్, మీ ప్రేమ అంటే వీళ్ళకి చాలా ఇష్టం. చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి అనిపిస్తుంది. ఈ పర్సన్కి యాక్షన్ అయితే చాలా ఫాస్ట్గా తీసుకోవాలని ఉంది. అండ్ మీతో కమ్యూనికేట్ చేయాలి, మీతో మాట్లాడాలి అనేది అనిపిస్తుంది. చాలా ఫాస్ట్గా రావాలి, యాక్షన్ తీసుకోవాలని అయితే అనిపిస్తుంది. కానీ వాళ్ళ ఆలోచనలు అయితే చాలా ఫాస్ట్గా మిమ్మల్ని కలిస్తే బాగుండు అని అనిపిస్తుంది. ఆలోచనలు అయితే ఫాస్ట్గా ఉన్నాయి. అండ్ యాక్షన్ కూడా ఎనర్జీస్ బాగుంటే యాక్షన్ కూడా చాలా ఫాస్ట్గానే ఉంటుంది. అదర్వైజ్ ఎనర్జీస్ బాగాలేకపోతే కొంచెం స్లోగా ఉండొచ్చు యాక్షన్. కానీ ఆలోచనలు అనేవి చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలనే థాట్ ఉంది. అండ్ వీళ్ళు ఎందుకు స్లో చేస్తున్నారంటే ఆల్రెడీ పాస్ట్లో మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు and family involvement, third party involvement గొడవలు అయి ఉండొచ్చు, మీ విషయం ఇంట్లో తెలిసి గొడవలు అయి ఉండొచ్చు, వాళ్ళు ఆపుతా ఉండి ఉండొచ్చు, ఇలా సంథింగ్ ఏదైనా కానీ మీకు మీ పర్సన్కి మధ్య పాస్ట్లో గొడవలు ఉన్నాయి. అయినా కూడా ఏంటి అంటే మళ్ళీ మీ పర్సన్ మీ వైపు స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. కాకపోతే పాస్ట్ పెయిన్ అనేది, పాస్ట్ గొడవలు అనేది కొంచెం ఉన్నాయి కాబట్టి సో అలా ఆగుతున్నారు. కానీ మీతో కలిసి రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక మంచి రైట్ టైం కోసం చూస్తున్నారు. సో ఆ టైం అనేది కరెక్ట్గా సెట్ కాగానే వాళ్ళు మీ లైఫ్లోకి అనేది ఎంట్రీ ఇస్తారు. అంటే మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో. సో మీ దగ్గర నుంచి వెళ్ళిపోవడం అనేది వాళ్ళకి చాలా పెయిన్ఫుల్. వాళ్ళు కొద్దిగా గ్యాప్ తీసుకున్నారు, బట్ ఇది టెంపరీ మాత్రమే. ఈ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. సో వాళ్ళకి ఒక హోప్ ఉంది. సో ఇప్పుడు కావాలని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అవాయిడ్ చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళకి మనసులో ప్రేమ అనేది ఉంది. కానీ అవాయిడ్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు because situations, మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇవి సిచ్యువేషన్స్ వల్లే మ్యాక్సిమం మీ పర్సన్ ఆ సిచ్యువేషన్స్ వల్లే ఇలా చేస్తున్నట్టుగా అనిపిస్తుందండి. కొన్నిసార్లు సెల్ఫిష్గా బిహేవ్ చేసి, అంటే వాళ్ళకే ఇబ్బంది రాకూడదు, వాళ్ళు సమాధానం చెప్పుకోలేరు కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఇగ్నోర్ చేస్తూ ఉండి ఉండొచ్చు. మీ ఎమోషన్స్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని బాధ పెడతా ఉన్నారు. వాళ్ళు ఇగ్నోర్ చేసినా అవాయిడ్ చేసినా because వాళ్ళకి ఇష్టం ఉంది, లోపల సిచ్యువేషన్స్ వల్ల అలా చేస్తున్నారు. ఇంకా ఒక హోప్ అనేది ఉంది. ఇంకా వాళ్ళ వాళ్ళ మనసులో మీతో ఉంటే వాళ్ళు బాగుంటారు, మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది, మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో వాళ్ళ వాళ్ళు మీ దగ్గరికి రావాలనే కోరిక ఉంది వాళ్ళకి. సో ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, కన్ఫ్యూజన్ ఉన్నారు, స్ట్రక్లో ఉన్నారు. సో అదర్వైజ్ వాళ్ళు ఏంటంటే రియలైజ్ అయ్యారు, ఇక మీ విషయంలో స్టెప్ తీసుకుందాం అనుకుంటున్నారు. డెఫినెట్లీ సడన్ యాక్షన్ తీసుకుంటారు వీళ్ళు. ప్రస్తుతానికి వాళ్ళ ఫీలింగ్స్ అనేవి ఎక్స్ప్రెస్ చేయకుండా ఉన్నారు, మిమ్మల్ని స్పై స్పై చేస్తూ ఉన్నారు, చాలా కన్ఫ్యూజన్స్తో ఉన్నారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే మీకు దూరంగా ఉన్న ఆలోచిస్తున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఆ పెయిన్ని మోస్తున్నారు. ఇంకా మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇష్టం ఉంది, మీతో ఉంటే బాగుండు, మీతో కలవాలనే కోరిక ఇంకా మిగిలే ఉంది. సో డెఫినెట్లీ ఆ కోరికను అనేది వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుంటారు. కన్ఫ్యూజన్లో ఉన్నారు, కొన్ని అడ్డాలు ఉన్నాయని అలా ఆగిపోయారు. కానీ ఫర్దర్గా ఈ పర్సన్ స్టెప్ అనేది తీసుకుంటారండి. వాళ్ళకి ఎప్పుడు రైట్ టైం అని అనిపిస్తుందో అప్పుడు వాళ్ళంతట వాళ్ళే యాక్షన్ తీసుకుంటారు. అండ్ మీరు వాళ్ళతో బాగా మాట్లాడినా ఇంకా అప్పుడు వాళ్ళు మీతో బాగా మాట్లాడటం స్టార్ట్ చేస్తారు. మీ పర్సన్ ఒక రైట్ టైం కోసం చూస్తున్నారు. ఆ టైం వాళ్ళకి అనిపించగానే వాళ్ళ యాక్షన్ అనేది డెఫినెట్లీ తీసుకుంటారు. అండ్ మీ ఎనర్జీ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
సో మీరు కూడా స్ట్రక్లో ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు, ఆలోచిస్తున్నారు, ఫ్యూచర్ గురించి మీకు ప్లాన్ ఉంది. మీరు కూడా కొంచెం ప్రాక్టికల్ వేలోనే థింక్ చేస్తున్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైతే మీకు మీ పర్సన్కి మధ్య పెద్దవాళ్ళు అనేది మిమ్మల్ని కలపడానికి అనేది ట్రై చేయడం, పెద్దవాళ్ళ సహాయం అనేది మీరు తీసుకోవడం చేస్తున్నారు. పెద్ద మనుషుల ద్వారా మ్యారీడ్ వాళ్ళకి కమ్యూనికేషన్ అండ్ మాట్లాడటం అనేది జరుగుతూ ఉండేది ఉండాలి. అంటే అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అవ్వచ్చు. ఇంకోటి అలా హెల్పింగ్ కూడా మీరు తీసుకుంటున్నారు మ్యారీడ్ వాళ్ళైతే కనుక. అండ్ అన్మ్యారీడ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళైతే మీకు పెద్దవాళ్ళు అంటే ఇంట్లో పేరెంట్స్ అనేది ఒప్పుకోకపోవడం, క్యాస్ట్ ఇలాంటివి అడ్డుగా ఉన్నాయి. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే society, third party, family issues ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళు కొంతమందికి డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, డైవర్స్ కేసు పెండింగ్లో ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. అండ్ ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, పోలీస్ కేసులు, కోర్టు గొడవల్లో ఉన్న వాళ్ళు. అండ్ ఈ రిలేషన్ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టి మాటలతో, వాళ్ళ బిహేవియర్తో బాధ పెట్టి ఇప్పుడు మీరు వాళ్ళకి దూరంగా ఉంటున్నందుకు చాలా బాధ అయితే పడుతున్నారు అండ్ ఏడుస్తున్నారు, ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి మీకు చాలా సపరేషన్ అనేది ఉంది, వెయిట్ చేస్తున్నారు. సో చాలా గ్యాప్ ఉండొచ్చండి. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది వారాల నుంచి, కొంతమంది నెలలు, నెలలు, కొంతమంది సంవత్సరాలు ఉండొచ్చు, కొంతమంది నెలలు, కొంతమంది వారాలు, రోజులు, ఇలా డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు ఎక్కువగా. సో మీ పర్సన్కి మీ మధ్య, మీ ఇద్దరి మధ్య కూడా చాలా ఫీలింగ్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఫిజికల్ ఆ కనెక్షన్ కానీ, ఎమోషనల్ బాండింగ్ కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఫీలింగ్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అని. అంటే టోటల్గా మీకు ఏంటి అంటే ఈ పర్సన్ అసలు ఈ రిలేషన్లో ఉంటారా లేదా అనేది మీకు చాలా డౌట్ అనమాట. అసలు వీళ్ళకి సరిగా కంటిన్యూ చేస్తారా లేదా, ఈ రిలేషన్ ఉంటుందా లేదా అనేది చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య అనుబంధం అయితే చాలా బాగుంది. అంటే మీ పర్సన్ ఈగో తగ్గించుకుంటే బాగుంటుంది, యాటిట్యూడ్ తగ్గించుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు. మీ మీలో ఎమోషనల్ యాంగిల్ ఉంది. అంటే మీ పర్సన్ తప్పు చేస్తే ఆ తప్పుని ఖండించే యాంగిల్ కూడా మీలో ఉంది. అంటే వాళ్ళు తప్పు చేసినప్పుడు మీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడి చాలా స్ట్రాంగ్గా ఇది తప్పు అంటే ఇది తప్పు అని చెప్పగలిగే వాళ్ళు, కరెక్ట్గా ఉంటేనే రిలేషన్లో ఉండి లేకపోతే లేదు నేను ఉండను అని చెప్పగలిగే వాళ్ళు కూడా మీరు. అది అంతే ఎమోషనల్గా ఉంటారు, తప్పు చేస్తే అలాగే స్ట్రాంగ్గా మాట్లాడతారు మీరు. అండ్ మీ పర్సన్ కూడా చాలా ఈగో యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి ప్రేమ ఉంది కానీ ఆ పైకి అనేది పెద్దగా చూపించే వ్యక్తి కాదు. అండ్ ఇది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా అయి ఉండొచ్చు. మీ పర్సన్ మీ లైఫ్లో అంటే మీ దగ్గరికి కొన్ని డేస్కో, కొన్ని వారాలకో, కొన్ని మంత్స్కో వచ్చే వ్యక్తి. అండ్ ఈ వ్యక్తి కొంతమందికి మీతోనే ఉన్నా కానీ గొడవ జరిగినప్పుడు సడన్గా మీ దగ్గర నుంచి వెళ్ళిపోయి మళ్ళీ గ్యాప్ తీసుకొని మళ్ళీ వస్తుంటారు అనమాట, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లాగా. సో ఓవరాల్గా ఏంటంటే మీకు మీ పర్సన్తో లైఫ్ లీడ్ చేయాలని ఉంది, కాకపోతే ఈ పర్సన్ మీతో ఉంటారా లేదా అనే డౌట్ ఉంది మీకు. అసలు ఈ పర్సన్ హ్యాండిల్ చేస్తారా నన్ను, అసలు ఉంటారా లేదా ఈ రిలేషన్లో చక్కగా అనేది మీకు డౌట్ అనమాట. ఎందుకంటే ఈ పర్సన్ మీద నమ్మకం లేదు అండ్ మీ మధ్య గొడవలు ఉన్నాయి. సో అస్తమానం గొడవలు రావడము, నమ్మకం లేకపోవడము, చాలా కన్ఫ్యూజన్స్ అనేవి ఉన్నాయి. అందుకే ఈ పర్సన్ మీద కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. సరిగా ఈ పర్సన్ మీద కొంత నమ్మకం లేకపోవడానికి మీ మధ్య జరిగిన గొడవల వల్ల మీరు ఈ పర్సన్ని నమ్మాలంటే మీరు కన్ఫ్యూజన్గా ఉన్నారనమాట. వర్కౌట్ అవుతుందా లేదా, అసలు ఈ పర్సన్ నాకు కరెక్టా, ఈ పర్సన్ ఉంటారా లేదా అనేది. బట్ ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము, కాకపోతే ఈ పర్సన్ బిహేవియర్ వల్ల మీరు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉన్నారు. బట్ మీకు ఈ పర్సన్తో కలవాలనే ఉంది అండ్ మీకు కూడా ఈ పర్సన్తో మీ పర్సన్కి కూడా మిమ్మల్ని కలవాలనే ఉంది కాబట్టి చూద్దాము. అండ్ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్, ఆల్రెడీ మాట్లాడుకొని సరిగా మాట్లాడుకుంటా లేకపోయినా మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది మీ పర్సన్తో అని. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. మీరు ఏదైతే గట్టిగా బలంగా కోరుకుంటున్నారో అదే జరుగుతుంది. సో ఇప్పుడు ఇగ్నోర్ చేసుకుంటూ ఉన్న వాళ్ళు మళ్ళీ కలవబోతున్నారు. మీ మధ్య టవర్ మూమెంట్ అనేది ఒకరినొకరు చేంజ్ చేసుకోవడం అనేది అంటే బ్యాడ్ డేస్ అనేవి ఎండ్ అయిపోయి గుడ్ డేస్ అనేవి వస్తాయి. మళ్ళీ మీ పర్సన్ మీ కాంటాక్ట్లోకి రావడం, మీరు మళ్ళీ మాట్లాడుకోవడం, మూడో వ్యక్తుల ద్వారా కానీ లేదా మీకు మీరు కానీ మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. కొంతమందికి మూడో వ్యక్తుల సహాయం వల్ల మీరు మీ పర్సన్ మాట్లాడుకుంటారు. అండ్ ఈ మనీ రిలేటెడ్ కూడా ఉన్నాయి. కొంతమంది మీరు మీ పర్సన్ రీయూనియన్ ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. రీయూనియన్ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఛాన్సెస్ అండ్ ఆల్రెడీ మాట్లాడుకొని సరిగా మాట్లాడకుండా లేకపోతే ఇక ముందు రోజుల్లో బాగా మాట్లాడుకుంటారు, రొమాంటిక్గా మాట్లాడుకుంటారు అండ్ బాగా మాట్లాడుకుంటారు, ప్యాషన్గా మాట్లాడుకుంటారు. హ్యాపీగా మీరు మీ పర్సన్తో హ్యాపీగా ఉండే డేస్ అనేవి వస్తాయి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి. అండ్ మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తాయి మీ లైఫ్లో, మీ రిలేషన్లో. పాజిటివ్ ఆ పాజిటివ్ డేస్ వచ్చే ముందు ఇలా ఏంజల్స్ నెంబర్స్ అనేవి మీకు ఎక్కువగా కనిపిస్తాయి. Triple two, triple five, triple five, triple eight, triple one ఇలా ఏవైనా కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా కూడా గుడ్ సైనే. అండ్ మీ పర్సన్లో మీ పర్సన్ కూడా మీకు డ్రీమ్లోకి వస్తూ ఉంటారు. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు బాధపడుతున్నారు, తర్వాత హ్యాపీగా ఉంటారు అనే దానికి సైన్ అనమాట బటర్ఫ్లైస్, అందుకే కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇంకోటి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియో అనేది సెండ్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి అండ్ వాళ్ళకి షేర్ చేయండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.